హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఈ రోజు వచ్చేసి నేను kothapet బ్రాంచ్ లో ఉన్నానండి. సో kothapet బ్రాంచ్ లో లైట్ వెయిట్ హారాలు అయితే మీకు చూపించబోతున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్ కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్ అని చెప్తాను నేను. ఎందుకంటే ముకుందా జ్యువెలర్స్ లో మేకింగ్ ఛార్జెస్ లేవండి. అలాగే విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్, అంటే ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్, అంతకు మించి లేదనమాట. మీరు కస్టమైజ్ చేయించుకున్నా కానీ మీకు మేకింగ్ ఛార్జెస్ జీరో. సో ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. సో మనకి ఒక ఒక గ్రామ్ బంగారం కొనాలి అంటే మన లైట్ వెయిట్ లో మనకు కావాల్సినట్టుగా వస్తుందా రాదని డౌట్ ఏ పడక్కర్లేదండి. చాలా యూనిక్ కలెక్షన్స్ ఇక్కడ మనకి చూ ఉంటాయన్నమాట. ఈ రోజు మీకు నేను లైట్ వెయిట్ హారాలు అయితే చూపించబోతున్నాను. అవి ఎలా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు Mukunda jewellers kothapet ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ, అలాగే మీరు ఇంట్లో నుండి కూడా షాపింగ్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. దానికి మీరు స్క్రీన్ షాట్ తీసి, ఇప్పుడు మేము చూపిస్తున్నప్పుడు ఫొటోస్ ఏదైనా మీకు నాకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి దాని గురించి ఆ నెంబర్లతో డిస్కస్ చేసి మీరు దాని తర్వాత ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా, చూద్దాం రండి. ముందుగా అయితే నేను కూర్చుంటాను. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. And thank you so much. Wow. So Praveen, first దేని గురించి దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా మాకు?
Yeah sir, లైట్ వెయిట్ నుంచి వెళ్దాం సార్. స్టార్టింగ్ వెయిట్ ఇది.
ఎస్,
ఇందులో హారాల్లో వచ్చేసి starting weight thirty four grams వస్తుంది.
ఓకే,
కంప్లీట్ స్టార్టింగ్ వచ్చేసి Lakshmidevi and peacock with Lakshmidevi start అవుతుంది.
గుడ్.
మధ్యలో వచ్చేసి మనకి పోటాస్ ఇచ్చారు సార్ సైడ్ కి సైడ్. అండ్ లక్ష్మీదేవి ఎంబోజ్ లో మళ్ళీ అట్లా ఒక లక్ష్మి ఇటు ఒక లక్ష్మి బాగా వచ్చింది.
అవును అవును అవును.
లక్ష్మీదేవి కంప్లీట్ ఎంబోజ్ లో ఉంది. కింద వచ్చేసి మనకి emerald beads and pearls combination ఇచ్చాడు.
ఎస్,
దీని వెయిట్ వచ్చేసి ఇంక్లూడింగ్ చైన్ తోటి వెయిట్ వచ్చేసి థర్టీ ఫోర్ గ్రామ్స్ సార్ ఇది.
Thirty four నన్ను అడిగారు ఒకలాగా, నన్ను అడిగారు కదండి thirty five grams, thirty five లో థర్టీ ఫైవ్ గ్రామ్స్ లో నాకు ఒక హారం చూపించండి అన్నయ్య అని మొన్న ఒకరు కామెంట్ పెట్టారు.
Yeah sir,
చూడండి, thirty four grams including chain అంటే
including chain sir. Chain అవుతుంది అనుకుంటే around thirty thirty one grams వచ్చేస్తుంది హారం.
thirty one grams. Yes, thirty one grams లో ఇంత బ్యూటిఫుల్ హారం అండి. సో సిస్టర్ ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం స్పెషల్ అనుకోండి, ఇది థర్టీ వన్ గ్రామ్స్ లోనే వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే మీకు కావాలనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా, thank you Praveen. మొన్న అడిగారు నన్ను అనమాట.
థర్టీ ఫోర్ గ్రామ్స్ అసలు ఇంపాసిబుల్ సార్ హారం.
ఎస్ ఎస్,
ఓన్లీ ముకుంద సార్.
అవును, మన ముకుంద లైట్ వెయిట్ లోనే grand look వస్తాయి.
Yeah second one second one వచ్చేసి same peacock with Lakshmidevi start అవుతుంది.
So next
మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండ్ అటు ఇటు పికాక్ ఇచ్చాడు. అరౌండ్ కంటిన్యూస్ గా లక్ష్మీదేవి వచ్చింది. సేమ్ కంప్లీట్ కంప్లీట్ ఎంబోజ్ లో Lakshmidevi, emerald beads and pearls combination.
okay,
Same ఇది వెయిట్ వచ్చేసి forty four grams sir including chain తోటి.
forty four grams chain తో ఫార్టీ ఫోర్ అండి, ఫార్టీ గ్రామ్స్.
yeah, చైన్ చైన్ వద్దు అనుకుంటే ఫార్టీ గ్రామ్స్.
చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో చూడండి.
You can use three by four కానీ హారం కానీ రెండు టూ ఇన్ వన్ కూడా వాడుకోవచ్చు మీరు.
ఇలాంటి గోల్డ్ అని ఎస్ వాడుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. మళ్ళీ చెప్తున్నాను, విఏ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రం హైయెస్ట్ అండి. Twelve percent highest, no making charges.
Yeah
త్వరపడండి తొందరగా. మంచి మంచి డిజైన్స్ అండి.
లైట్ డీప్ యాంటిక్ వస్తుంది సార్ ఇది.
Okay.
Peacocks with starting big peacock వచ్చేసి కంటిన్యూ గా పికాక్ వచ్చేసి మధ్యలో ఎమరాల్డ్ బీడ్ ఇచ్చాడు. అండ్ సైడ్ కూడా అటు సైడ్ ఇటు సైడ్ అండ్ పొటా స్టోన్స్ ఇచ్చాడు.
ఓ
సేమ్ లక్ష్మీదేవి ఎంబోజ్ కింద కూడా ఎంగ్రేవింగ్ వర్క్ ఇచ్చేసి కింద అండ్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చాడు సార్.
గుడ్.
ఈ వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ ఉంది sir net weight, including chain తోటి.
Fifty seven grams చాలా బాగుంది. Chain including chain
Yeah sir, chain వద్దు అనుకోండి అరౌండ్ ఫిఫ్టీ టూ గ్రామ్స్ వచ్చేస్తుంది.
వద్దు వచ్చేస్తుంది. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ హారం సార్ ఇది వచ్చేసి.
అబ్బా ఎంత బాగుందో అసలు.
సార్ కంప్లీట్ నీట్ అండ్ క్లీన్ కూడా ఉంటుంది, వర్క్మెన్షిప్ కూడా చూడండి. స్టార్టింగ్ ఇక్కడ నుంచి వస్తే లక్ష్మీదేవి స్టార్ట్ అవుతుంది సార్. కింద yeah rose colour Temple colour వస్తుంది సార్ మనకి లైట్ గా.
రోజ్ కలర్ కొంచెం rose gold colour. అవును అవును.
ఇక్కడ కిందకి వచ్చేసి టూ లేయర్ వచ్చేస్తుంది, ఒక పికాక్ వచ్చేసి కింద ఒక డిజైన్ వచ్చింది మనకి. కింద కూడా మనకి సారీ యా గోపురంలో లక్ష్మీ స్మాల్ లక్ష్మీదేవి ఉంది, కింద కూడా అమ్మవారు బిగ్ సైజ్ అమ్మవారు ఉంది సార్.
ఒక మన గోపురం టైప్ లో వచ్చింది. ఆ అమ్మవారు ఉన్నారు. అవును.
కింద వచ్చేసి pearls and emerald bead combination వచ్చింది సార్.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసి sixty five grams sir including chain తోటి మనకి
అదే ఓకే. చాలా నెట్ వెయిట్ ఎంత?
sixty five grams sir net weight వచ్చేసి.
Sixty five grams.
Chain వద్దు అనుకుంటే మనకి around sixty one sixty grams లో క్లోజ్ అవుతుంది sir.
Okay okay. Next.
Next
Wow, ఎంత బాగుంది ఇది అసలు.
కాసుల పేరు విత్ పికాక్ వస్తుంది సార్ మనకి.
కాసుల పేరు ఎప్పటికీ ever green.
Yeah sir, evergreen sir.
అందులో అమ్మ ఈ ఈ ఈ ప్యాటర్న్ ఇప్పుడు నడుస్తుంది trend.
Yeah sir, trending model అన్నట్టు.
రెండు కలిసాయి.
యా సార్, ఫస్ట్ లేయర్ వచ్చేసి పికాక్ వస్తుంది, సెకండ్ లేయర్ వచ్చేసి కాసులు వచ్చేస్తుంది సార్. మన మధ్యలో ఎమరాల్డ్ బీడ్ ఇచ్చాడు, మధ్యలో లక్ష్మీదేవి కూడా ఎంగేజింగ్ వరకు అండ్ కింద కూడా మ్యాంగో షేప్ లో డిజైన్ ఇచ్చాడు సార్. కింద same emerald beads combination లో ఇచ్చాడు.
Okay,
దీని వెయిట్ కూడా ఇంకా సెవెన్ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది sir ఇది Net weight.
sixty five grams. So చూసారు కదండి, ఇలాంటి జస్ట్ నేను మచ్చుకు చూపిస్తున్నాను ఒక నాలుగైదు. బట్ మీరు షోరూమ్ కి విజిట్ చేస్తే మాత్రం బోల్డ్ అండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు చూస్తూనే ఉండొచ్చండి. అన్ని ఉన్నాయన్నమాట, అన్ని మీకు నచ్చే విధంగా ఉంటాయి. తప్పకుండా మరి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Mukunda jewellers Kukatpally, అలాగే Mukunda jewellers kothapet, అలాగే Khammam. So thank you so much. మరొక వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. మర్చిపోకుండా విజిట్ చేయండి. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. Bye bye.